సూపర్ జబర్దస్త్.
జాతర సార్ బాగుంది, బాగుంది. జాతర డాన్స్ క్రేజీ. ఏం లేదు, ఎంటర్టైన్మెంట్ మంచిగా ఉంది.
సార్ ఎలా ఉంది pushpa 2? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? ఎలా ఉందమ్మా?
బాగుంది సినిమా. అంతకు మించి 40 నిమిషాలు బాగుంది. ఒక ఫైట్ లో రెండు ఫైట్ లో జాతర ఒక్కటే బాగుంది. మిగిలిన స్టోరీ ఏం లేదు. లాస్ట్ క్లైమాక్స్ బాగుంది అంతే, అంతకు మించి ఏం లేదు. పార్ట్ 1 సూపర్, దానికి దగ్గర సినిమా లేదు. ఇది అంత దమ్ము లేదు సినిమాకి, అస్సలు లేదు. 100% ఇస్తున్నా. డైరెక్షన్ ఫెయిల్. ఒకటి యాక్టింగ్ ఏంటంటే Allu Arjun highlight acting, Srivalli acting, మిగిలింది బిల్డింగ్ యాక్టింగ్ లేదు, ఒవ్వది లేదు. ఆ బాలుగా అంటాడు, ఆ బాలుగా లాస్ట్ చూపిస్తాడు. మళ్ళీ పార్ట్ 3 అంట. పార్ట్ 3 ఏముందని ఏం లేదు. ఇలా శ్రీవల్లి చచ్చిపోతాం అనుకున్నా సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్ నా అదే డౌట్ అదే.
నైస్, వెరీ నైస్, చాలా బాగుంది. Very nice, super super, బాగుంది.
సార్ ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉంది pushpa 2?
Pushpa 2 బాగుంది, పుష్ప 3 కూడా ఉంది. Thank you.
వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అన్న, నెక్స్ట్ లెవెల్ వేరే లెవెల్.
సూపర్
సూపర్ ఉంది. బుర్రపాడు బుర్రపాడు భయ్యా, కూర్చోబోయిన సీట్లు ఆస్మాన్ మే.
ఖచ్చితంగా Allu arjun గారికి ఈ మూవీ ద్వారా మరో టైం నేషనల్ అవార్డు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. పక్కా మూవీ బ్లాక్ బాస్టర్ హిట్. బాగుంది బ్రో, బాగుంది బాగుంది బాగుంది
బాగుంది, పర్వాలేదు.
బాగుందన్న, బాగుందన్న, బాగుందన్న.
ఓకే బాగుంది. ఫస్ట్ హాఫ్ ఆవరేజ్ అనిపించిన సెకండ్ హాఫ్ మంచిగా ఉంది. పుష్పరాజ్ పర్ఫార్మెన్స్ తగ్గేదేలే, కిరాకుంది. సాంగ్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది. ఫస్ట్ ఇంటర్వెల్ లాస్ట్ క్లైమాక్స్ బాగుంది. ఫైట్స్ హైలైట్ ఉన్నాయి, బీజిఎం సూపర్ ఇచ్చిండు. డిఎస్పీ బీజిఎం తగ్గేదేలే.
సినిమా అంటే దేవరా 2 చూడాలన్న. దేవరా 2 తెలిస్తే తెలుస్తుంది. దేవరా 2 చూస్తే పుష్ప 2 తెలుస్తుంది.
అప్పుడు
దేవరా 2 పుష్ప
ఏమన్నా ఉంది?
సూపర్ అన్న, సూపర్ సూపర్.
మూవీ చెప్తున్నా, బాహుబలి 2 వన్కి రావాలా చెప్తున్నా నేను మూవీ అసలు.
బాహుబలి 2 పనికిరాదన్న.
అరే 2000
2000 పక్కా.
4,000 4,000 crore cinema.
3000 3000.
పుష్పకు దండం.
నిజంగా బాగుంది.
పాడేసాడు అంతే.
Only peak climax అన్న, only mad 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 climax.
అన్న బాక్స్ ఆఫీస్ కి దెబ్బలు పడ్డాయి, బాక్స్ ఆఫీస్ కి దెబ్బలు పడ్డాయి, పడ్డాయి పడ్డాయి.
అన్నొచ్చిందా రికార్డ్ బ్రేక్ చేయడానికి?
అన్నా అన్నా
ARMY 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 గుద్ద ఎంగేశాడు Allu Arjun. సినిమా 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 చూసి ఎవరైనా పిచ్చి పిచ్చి కామెంట్స్ చేశారు దెబ్బలు పడతాయి.
సినిమా సూపర్, 100 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు, అదిరిపోయే సినిమా.
మళ్ళీ ఇంకోసారి రౌండ్ అప్ చేసుకున్నట్టున్నాడు, మళ్ళీ ఇంకో నేషనల్ అవార్డు ఈ సినిమాకి, మళ్ళీ ఇంకోసారి రౌండ్ అప్ చేసుకొని వచ్చాడు.
3 కోసం వెయిటింగ్, పార్ట్ 3 కోసం వెయిటింగ్. చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా. 10 టైమ్స్ చూడొచ్చు సినిమా, చాలా అంటే చాలా బాగుంది.
లాస్ట్ ఫైట్ మాత్రం కేక.
పర్ డే కలెక్షన్ 200 కోట్లు తగ్గేదేలే.
సినిమా చాలా బాగుంది. సినిమా అస్సలు తగ్గేయాలే అన్న. లిటరల్లీ 2-3 టీషర్ట్లు తీసుకోవారు, బట్టలు చింపుకుంటారు సినిమా చూసి అయితే మెంటల్ అయిపోతారు అన్న. ఒక్కొక్క సీను ఒక్కొక్క షాట్ ఇంకొక నేషనల్ అవార్డ్ లోడింగ్. తగ్గేదేలే. ఎవడైనా రాని, ఎవడైనా రాని, తగ్గేదేలే.
జాతర సీన్ అయితే పిక్స్ చాలా బాగుంది అసలు. జాతర సీన్ అసలు వాటికి పేరు పెట్టాల్సిన క్వశ్చనే లేదన్న. ఆ ఒక్క సీన్ చాలన్న నేషనల్ అవార్డు ఇవ్వడానికి, ఆ ఒక్క సీన్ చాలు.
నేషనల్ అవార్డు కన్ఫర్మ్ అన్న, నేషనల్ అవార్డు 2 కన్ఫర్మ్. అన్నిటికీ
నా ఒక్కటే అన్న, స్పీచ్లెస్ పర్ఫార్మెన్స్ Allu arjun అయితే ఒకటి చెప్పొచ్చు. జాతర scene, climax fight, Allu Arjun acting మొత్తం అసలు ట్రోల్ చేసిన వాళ్ళకి కూడా మాటలు రావన్న, అట్లా చేసేసిండు యాక్టింగ్ అయితే. Allu arjun అన్నకి ఇన్ని రోజుల తర్వాత ఇంత మంచి పర్ఫార్మెన్స్ నా లైఫ్ లో ఉండే. అది కూడా యాజ్ నేను యాజ్ బాబు ఫ్యాన్ గా చెప్తున్నా, ఫస్ట్ టైం బాబు ఫ్యాన్ గా Allu arjun యాక్టింగ్ కి హ్యాట్స్ ఆఫ్. జై బాబు, జై Allu arjun.
అన్ని క్వశ్చన్స్ కి ఈ సినిమా ఒక్కటే ఆన్సర్, ఇంకేం లేదు.
2024 నేషనల్ అవార్డు విన్నర్ మళ్ళీ అల్లు అర్జునే. ఆల్ ఏరియా ఇండస్ట్రీస్ మళ్ళీ పడుతున్నాయి.
బడ్జెట్ ఎంత? బడ్జెట్ ఎంత? 2000 కోట్లు పడుతుంది పక్కా. ఇదైతే 2000 కోట్లు పైన మొత్తం రప్ప ఉంది భయ్యా. మొత్తం సినిమా మొత్తం ఎట్లా అంటే ప్రతి 10 నిమిషాలకి ఎలివేషన్, ఎక్కడ తగ్గింది లేదు. ఇక మొత్తం ట్రోల్స్ కానీ ఆటలు కానీ ఎట్లా కానీ మొత్తం నోర్లు మూసుకోవాలి ఇక మొత్తం.
క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా? అడగాల్సి ఏం లేవు, ఇంకా అన్ని సమాధానం వచ్చేసింది. ఏం భయ్యా? ఎంత ఇంపేషెంట్ భయ అసలు అయితే. ఫస్ట్ పార్ట్కి ఇంకా ఫస్ట్ పార్ట్ లో కూడా కట్టేస్తారు బేసికల్లీ కదా, సెకండ్ పార్ట్ లో ఇంకా దానికి దెంగేసింది ఇంకా మొత్తం. ఇంకా నోరు ఎలా పోసుకుంటావు, అరవలేవు, ఏం చేయలేవు, సీట్లు లేచిపోవడమే కదా మొత్తం. సీట్లు వేసి ఉన్నాం భయ మేమైతే, కూర్చొనే లేదు అసలు, మొత్తం చింపేసింది భయ మొత్తం.
ఒకటే మాట, తగ్గేదే లే.
సెకండ్ హాఫ్ లో ఒక ఫైట్ లాస్ట్ ఫైట్ చాలు సినిమాకి. రే కాదు 2000 కొట్టినా అని అసలు మనకేం అనిపించదు. 30 మినిట్స్ మామూలుగా కాదు, కుక్క కూడా కొరకలేదు అట్లా కొరికాడు.
స్పీడ్ స్పీడ్ కనిపించింది. ఖచ్చితంగా పుష్ప 3 రావాలి, పక్కా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా.
లోపల మెంటల్ మాస్ అసలు. ఎట్లుంది సినిమా అసలు, పిచ్చెక్కిచ్చిండు సుకుమార్ భయ్య. హ్యాట్స్ ఆఫ్ సుకుమార్ అయితే తగ్గేదే లేదు. 300 కోట్లు డే వన్ రప్ప రప్ప లోపల. జాతర మెంటలు తలకాయ తలకాయ పోతాను లోపల అసలు. ఏం అర్థం కావట్లేదు లోపల. ఏం నరుకుడు భయ్యా.
క్లైమాక్స్ ఇచ్చి పడేసేయండు. 2 సీన్ల కోసం అయినా పోయి చూడొచ్చు భయ్యా. సూపర్. 2000 3000 కోట్ల రికార్డులన్నీ తిరిగి రాస్తుంది pushpa 2. ర్యాంపేజ్ ఇంకా ఉంది, అది ఇంకా బ్యాలెన్స్ ఉంది, అది కూడా ఇచ్చి పడేస్తుంది. సినిమా గురించి పిచ్చి పిచ్చి కామెంట్లు వేస్తే దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి. ఏ హిట్ సినిమా అసలు, బ్లాక్ బస్టర్ సినిమానా. ఇట్లాంటి సినిమా చూడాలంటే సుక్కు మార్గా సుక్కు మాస్ అక్కడ నెక్స్ట్ లెవెల్.
చేసిండు అన్న, ఎక్స్పెక్టేషన్స్ మించి చేసిండు అన్న. Allu arjun ఫ్యాన్ దాదా పోదామంటే తీసుకొచ్చిండు, సరే వచ్చిన ఘోరంగా ఇచ్చిండు అన్న ఎక్స్పెక్టేషన్.
జై బన్నీ.
లాస్ట్ ఫైట్ అయితే ర్యాంప్ ర్యాంప్ అన్నాడు, ర్యాంప్ వేసేసిండు అన్న. నిజంగా వీడు పిచ్చోడు అయిపోయినా Allu arjun ఫ్యాన్, కళ్ళు పడ్డాడు. నీళ్ళు పోసి లేపుకొని వచ్చిన అన్న. థర్డ్ పార్ట్ కోసం వెయిటింగ్.